Welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకు నేనైతే 150 sq yardsతో ఉన్న G+2 pent house ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. 33 ఫీట్ రోడ్కి అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకి టీకేఆర్ కాలేజ్ బస్ స్టాప్కి అయితే నియర్ బై ఉంటుందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే odp Properties అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయగలరు. ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్న కూడా మన odp Properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. openplots అయినా కమర్షియల్ ఇల్లు అయినా ఏమైనా మన odp Properties అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది మన దగ్గర తీసుకొని వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారం అయితే మనమైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి 150 గజాలు G+2 pent house, north facing, 33 feet road, near TKR college దగ్గరలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1,90,00,000 అండి. 1,90,00,000, 1 CR 90 lakhs negotiable అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని సైట్ విజిట్ అయితే చేయొచ్చు. Thank you.